జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేంత వరకు కేవలం 11 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే మన రాష్ట్రంలో ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అన్ని అనుమతులు తీసుకురావడం కానీ, వాటిని ప్రారంభించడానికి కావాల్సినటువంటి నిధులు సమకూర్చడంలో కానీ, అందులో భాగంగా షెడ్యూల్ ప్రకారం 6 ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కంప్లీట్ చేయడం, దాన్ని సమాజానికి అందించడం కూడా జరిగింది. అయితే మిగిలినటువంటి 11 ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ఒక షెడ్యూల్ ప్రకారం మిగిలినటువంటి 2 సంవత్సరాల్లో పూర్తి చేయడానికి ఆయన సుమారుగా కొన్నింటిని 50% నుంచి 80% పనులు కూడా పూర్తి చేయడం జరిగింది. ఒక్కొక్క మెడికల్ కాలేజీని మనము పర్మిషన్ తీసుకురావాలన్నా దాన్ని పూర్తి చేయాలన్నా కూడా సుమారుగా 800 కోట్ల నుంచి 1000 కోట్ల రూపాయలకు కూడా ఖర్చు అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా దానికి అనుమతులు కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అన్ని క్లియరెన్సెస్ తీసుకురావడం కూడా చాలా కష్టమైన పని. ఒక్క 5 సంవత్సరాల టెన్యూర్లో ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రారంభించినా కూడా అది ఆ ప్రభుత్వం యొక్క ఘనతగానే చెప్పచ్చు. అలాంటిది ఏకంగా 2 సంవత్సరాల కోవిడ్ ఉన్నా కూడా ఆ తర్వాత కేవలం 3 సంవత్సరాల్లో ఏకంగా 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు పర్మిషన్స్ తీసుకురావడం కానీ వాటన్నిటిని కూడా ముందుకు తీసుకురావడం కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఘనత. అయితే ఆ మిగిలినటువంటి 11 ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో ఇంచుమించుగా 80% కూడా కొన్ని పూర్తయి ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటన్నింటినీ కూడా ప్రైవేటు వాళ్ళకి ఇవ్వడానికి ఈరోజు టెండర్స్ తీసుకోవడం కూడా జరిగింది. అంటే దానికి ఏం చెప్తా ఉన్నారంటే, మేము కంప్లీట్ చేసే పరిస్థితిలో లేము, మేము కనుక వీటిని కంప్లీట్ చేయాలంటే మరో 20 నుంచి 23 సంవత్సరాలు పడుతుంది, కాబట్టి వీటన్నిటిని కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉందని చెప్పి వారు చెప్పడం కూడా జరిగింది. ఇందులో భాగంగా ఒకటి కాదు, అనేకమైనటువంటి పథకాలు మనం పోర్టులు తీసుకొచ్చాం. ఆ పోర్టులను కూడా ఈరోజు ప్రైవేటీకరణ చేయడానికి వాళ్ళు ముందుకు రావడం కూడా జరుగుతూ ఉంది. అలానే మనం నేషనల్ రోడ్స్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చే టోల్ గేట్స్ పెట్టే సిస్టమ్ ఉంది. ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ రోడ్స్ని, R&B రోడ్స్ని కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ద్వారా డెవలప్ చేసి టోల్ గేట్స్ పెట్టే పరిస్థితి ఈరోజు తీసుకొని వస్తూ ఉన్నారు. ప్రతి వ్యవస్థలో కూడా PPP పద్ధతి అనేది తీసుకొని వచ్చి ప్రతి దాన్ని కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పగించి రాబోయే రోజుల్లో ఏదైతే పేద ప్రజల పక్షాన అవసరమైనటువంటి కార్యక్రమాలు చేయాలనో తప్పకుండా చేయడం కూడా జరుగుతుంది. మరలా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తప్పకుండా అధికారంలోకి వస్తుందని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా భావిస్తూ ఉన్నారు. వచ్చిన తర్వాత ఏవైతే ఈరోజు 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చేయాలనుకుంటున్నారో వాటన్నింటినీ కూడా తిరిగి ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకురావడం కానీ గవర్నమెంట్ వ్యవస్థలోనే వాటన్నింటినీ నడపడం కూడా జరుగుతుంది.